Hello friends, welcome back to my channel అండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో. ఇవి వచ్చేసి సారీస్ అండి. టూ కలర్స్లో అయితే షేడ్ అవుతుంది సారీ వచ్చేసి. అలా సారీ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ అండ్ గోటపట్టి లేస్తో అయితే వస్తుందండి, జిగ్ జాగ్ డిజైన్తో. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. అండ్ ప్రైస్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి friends. Price only five double nine, only five double nine అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టాక్ లిమిటెడ్గా ఉంది, only five or six colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ఎయిట్ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ మొత్తం గోటపట్టి లేస్తో జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Pink, red, green and navy blue, light blue colour అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.